హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న ఒక హెల్తీ కట్టు రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదే పెసరకట్టు. చాలా హెల్తీ రెసిపీ అండి. చాలా చాలా సింపుల్, పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడక్కర్లేదండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పెసరకట్టుని ట్రై చేయండి. అంతేకాకుండా ఒంట్లో ఎక్కువ వేడి ఉన్నప్పుడు ఆ వేడిని పోగొట్టి చలువ చేయడానికి ఈ పెసరకట్టు అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పెసరకట్టు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పెసరకట్టుని చేయడానికి ముందుగా ఒక కుక్కర్లో ఒకటిన్నర కప్పుల పెసరపప్పుని బాగా కడిగి వేసుకోండి. కుక్కర్లో కాకుండా విడిగా చేసే వాళ్ళైతే పప్పుని పది నిమిషాలు నానబెట్టుకుని తీసుకోండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. నేను ఈ కప్పుతోనే ఒకటిన్నర కప్పుల వరకు పెసరపప్పుని తీసుకున్నానండి. సో ఒకటిన్నర కప్పుల పెసరపప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ రానివ్వాలి. ఈలోపు మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక రోట్లో చిన్న ముక్కలుగా తరిగిన టూ ఇంచ్ అల్లాన్ని వేసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోండి. లేదా మీరు మిక్సీలో వేసుకుని కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. పెసరకట్టుకి ఇలా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా దంచుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత కుక్కర్ను ఓపెన్ చేస్తే చూడండి, పెసరపప్పు పలుకు లేకుండా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని గరిటెతో కానీ మ్యాషర్తో కానీ ఇంకా మెత్తగా అయ్యేలా మ్యాష్ చేసుకోండి. ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పప్పు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకుని బాగా కలపండి. పప్పు ఉడికించడానికి మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకున్నాము. అలాగే కట్టులా తయారు చేసుకోవడానికి ఇప్పుడు రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నాము. మొత్తంగా ఐదు కప్పుల వరకు వాటర్ని యూస్ చేస్తున్నామండి. ఇలా కలిపాక దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఐదు నిమిషాల పాటు మరిగించండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం జారుడుగా ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత కట్టు కొంచెం దగ్గర పడుతుంది. సో ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కాసేపు పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక పాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
రెండు నిమిషాలు వేయించాక నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పప్పులు వేగి గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోవాలి. ఇలా పప్పులు గోల్డెన్ కలర్లోకి వచ్చాక లాస్ట్లో పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపును మనం ప్రిపేర్ చేసుకున్న పెసరకట్టులోకి వేసుకుని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, కొద్దిగా చల్లారేసరికి ఇలా కొంచెం చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి, ఇంకా చిక్కగా ఉంటే బాగోదు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పెసరకట్టుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పెసరకట్టుని వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యితో కలిపి తింటే ఇంకా వేరే కూర అనేది అవసరమే ఉండదు. ఈ పెసరకట్టుని వడియాలతో కలిపి తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. So tasty and healthy pesarakattu ready అయిపోయింది. ఇలా ఒక్కసారి ఈ పెసరకట్టుని ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ నచ్చుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.